అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ దగ్గరికి వచ్చిన. వీళ్ళ దగ్గరికి రావడానికి రీజన్ ఏంటంటే, నిన్న నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసిన కదా, పిల్లలకి సంబంధించిన హౌస్ ఫైనాన్స్ లో ఉంది, ఆ ఫైనాన్స్ అయితే మనందరం క్లియర్ చేద్దామని చెప్పి వీడియో పోస్ట్ చేసిన కాబట్టి ఆ వీడియోకి అయితే చాలా మంది కామెంట్ చేసిండ్రు. ఏమని కామెంట్ చేసిండ్రంటే, ఆ ఇల్లుకి సంబంధించిన ఆ హౌస్ ఫైనాన్స్ ఎంత ఉన్నది, అది మొత్తం క్లియర్ చేయడానికి పూర్తి డీటెయిల్స్ అయితే మీరు ఒక లాంగ్ వీడియో ద్వారా చెప్పండి అక్క అని అయితే చాలా మంది కామెంట్ చేసిండ్రు. మీ అందరికీ రిప్లై ఇవ్వడం కోసం, మీ అందరికీ పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం కోసము పేపర్స్ తో సహా డాక్యుమెంట్స్ తో సహా అయితే మీ ముందుకి తీసుకురావడం కోసం అయితే నేను ఇక్కడ ఈ రోజు చిట్టి వాళ్ళ దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఈ రోజు అయితే ఇల్లు కూడా చూపిస్తాము. ఆ ఇల్లు ఎట్లుంది, ఆ ఇల్లు పరిస్థితి ఏంది ఏంటి అనేది అయితే ఒకసారి హౌస్ మొత్తం చూపిస్తూ అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను నేను, ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇల్లు. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి, ఓకేనా? వెళ్దాం రండి. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇట్లా లోపలికి రావాలి. చూసిండ్రు కదా, ఇట్లా రోడ్డు పక్కనే ఉన్నది ఇల్లు. ఇట్లా అయితే లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ చూపిస్తారండి. ఇదైతే ఒక స్టోర్ రూమ్ అన్నమాట. చూసిండ్రా, ఇదంతా ఒక స్టోర్ రూమ్. చూపించు ఒకసారి మొత్తం. ఇది స్టోర్ రూమ్. ఇదైతే ఏమన్నా వేసుకోవడానికి ఇట్లా అని చెప్పేసి కట్టిండ్రు. అంటే ఇది వాస్తుకి ఉండేటట్టు అయితే కట్టిండ్రు అన్నమాట. ప్లేస్ అనేది కరెక్ట్ అంటే నాలుగు మూలలు కరెక్ట్ గా లేకపోవడం వల్ల, అంటే ఒకే కొలతతో లేకపోవడం వల్ల ఇట్లా కరెక్ట్ ఉన్న ప్లేస్ లోనే ఇల్లు కట్టడం జరిగింది. ఈ ఎక్స్ట్రా ప్లేస్ మొత్తం ఇటు ఇదొక స్టోర్ రూమ్ లా చేసిండ్రు. ఇదైతే దేవుడి రూము. దేవుడి రూమ్ అంటే అమ్మవారు ఎల్లమ్మ తల్లి అన్నమాట. వీళ్ళకి ఎల్లమ్మ తల్లి ఉన్నది ఆ అక్క వాళ్ళకి. ఇందులో పుట్ట కూడా ఉంటది, పాము పుట్ట, ఎల్లమ్మ తల్లి పుట్ట. చూపించాలా? చూపించచ్చు ఇంకా. చూసిండ్రా, ఇదైతే పుట్ట అండి. మొత్తం ఈ ఇంట్లో ఇది పాతకాలం నాటి పుట్ట అట్లనే ఉన్నది. మొత్తం ఎల్లమ్మ తల్లికి సంబంధించిన గద్దె అవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. చూసిండ్రు కదా, ఇది మొత్తం పూజ గది అన్నమాట. మొత్తానికి పూజ గది. ఇదైతే పుట్ట. ఆ పుట్టని మాత్రం అసలు తీయలేదు. వెనకటి కాలంలో వాళ్ళ తాతలు ఉన్నప్పటి నుండి ఎట్లయితున్నదో అట్లనే ఉంచిండ్రు. ఆ పక్కన మాత్రమే సిమెంట్ తోని ఇట్లా రూమ్ లాగా చేసిండ్రు. కానీ ఆ ప్లేస్ మాత్రం, ఆ పుట్టకి సంబంధించిన ప్లేస్ ని మాత్రం అసలు టచ్ చేయలేదు, అట్లనే ఉన్నది మొత్తము. ఆ చెట్టు, అక్కడ ఒక చెట్టు ఉన్నట్టుండే, అది ఏదో జామ చెట్టు ఏదో ఉన్నట్టుండే, ఆ చెట్టు అదంతా అట్లనే ఉన్నది. ఎందుకంటే అక్కడ పుట్టకి సంబంధించింది టచ్ చేయదు కాబట్టి, ఆ పుట్టని తీయదు కాబట్టి వీళ్ళ కులదైవంగా ఎల్లమ్మ తల్లిని అయితే కొలుచుకుంటారు అన్నమాట. అందుకనే ఎల్లమ్మ తల్లి ఈ పుట్ట ఇది. ఇంకా సమ్మక్క సారక్క, దుర్గమ్మ, లక్ష్మీదేవుడు, అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట వీళ్ళకి. సో ఇది ఇల్లు, ఇది పూజ గది, అంటే దేవుడి గది, గుడి అన్నమాట. ఇది ఒక మాటలో చెప్పాలంటే ఇది ఎల్లమ్మ తల్లి గుడి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ అమ్మవారు పుట్ట రూపంలో ఉన్నారు కాబట్టి గుడి అన్నమాట. ఇంకా ముందుకెళ్ళా ఇక్కడ ఇది చూసిండ్రా, ఇల్లుకి ఉన్ను గుడికి మధ్యలో గ్యాప్ ఉండాలి ఖచ్చితంగా. ఇల్లు గుడి కలిపి ఉండకూడదు అని చెప్పేసి అయితే ఇల్లుకి గుడికి మధ్యలో అయితే ఇంత డిస్టెన్స్ తో అయితే గ్యాప్ వదిలేసి ఇట్లా రేకులు వేసిండ్రు. ఏదైనా పెట్టుకోవచ్చు ఇక్కడ, స్టోర్ రూమ్ లా వాడుకోవచ్చు దీన్ని కూడా అని చెప్పేసి అయితే ఇట్లా వాడేసిండ్రు.
ఇది మెయిన్ డోర్ అన్నమాట, ఎంట్రన్స్. ఇట్లా వెళ్తే మెయిన్ డోర్ ఉంటది. సో ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత ఇది అంతా రూమ్ అన్నమాట. ఒకటే రూమ్ ఇది. మంచిగా మంచిగా డిజైన్ చేసిండ్రు. రేకులతో అయినా కానీ కూడా మంచిగా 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 కట్టిర్రు. ఇల్లు అయితే సూపర్గా ఉన్నది. ఇంకో కింద ఫ్లోర్ చూసిండ్రా, టైల్స్ వేసిండ్రు మంచిగా. ఇక్కడ ఈ సెల్ఫ్లు ఇట్లా అవన్నీ బట్టలు ఇట్లా అవి ఇవి సర్దుకోవడానికి అని చెప్పేసి ఇట్లా పెట్టిండ్రు. ఇంకా చూసిరా అన్నయ్య ఫోటో అయితే ఆ రోజు దినకర్మ రోజు ఇక్కడ పెట్టిండ్రు. ఇంకా నెల మాసికం అయ్యేంత వరకు అయితే ఇది ఇక్కడే ఉంటది ఈ ఫోటో. ఇంకో చిట్టి వాళ్ళు వాళ్ళ డాడీకి సంబంధించిన ఇవి ఉంటాయి కదా, వాచ్, ఫోన్, ఇవన్నీ అయితే ఇక్కడే పెట్టిర్రు. పాపం అన్నయ్య ఇదే ఫోన్ తోని ఫోన్ చేస్తుండే. చాలా బాధాకరమైన విషయం ఇదైతే. ఇంకా ఇక్కడ ఇవన్నీ అయితే ఉన్నాయి సామాన్లు. చూసిరా, ఇవన్నీ వీళ్ళు వాడని బోళ్ళు గిట్ల అవన్నీ ఉంటే గిన్నెలు గిట్ల అవన్నీ మొన్న అక్క వాళ్ళు మొత్తం అక్క వాళ్ళ వచ్చినప్పుడు అన్ని తోమి సెట్ చేసి పెట్టిర్రు అన్నమాట. ఇదైతే ఇట్లున్నది పైన. ఇంకా ఇది ఇల్లు మొత్తానికైతే ఇది అండి ఒక రూము మొత్తం. ఇది రేకుల షెడ్. సో మంచిగా చేసిర్రు, మంచిగా కట్టిర్రు. అంటే అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఎట్లా ఆలోచించిండ్రు అంటే రేకుల షెడ్ అయినా పర్లేదు కానీ అన్ని ఫెసిలిటీస్ కలిగి ఉండాలని చెప్పేసి అయితే మంచిగా కట్టిండ్రు. ఇక్కడ ఇది సో ఇట్లున్నది. ఇది ఒక రూము. ఇదైతే కిచెన్ అండి. ఈ కిచెన్ ని అంటే ఫస్ట్ ఈ రూమ్ వేసిన తర్వాత ఫస్ట్ ఏమనుకున్నారట అంటే ఖచ్చితంగా వీళ్ళకి అంటూ ఒక నీడ ఉండాలి, వీళ్ళకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి, చిన్నదో పెద్దదో అయినా కానీ వీళ్ళకంటూ ఒక ఇల్లు ఉండాలి. కరోనా టైంలోనే లాక్డౌన్ టైంలో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగిందట. ఒక రూమ్ అయితే సరిపోతుంది అన్నట్టు, వీళ్ళకి సరిపోతుంది కదా అన్నట్టు అయితే ఒక రూమ్ వేసుకున్నారు ఫస్ట్. ఆ రూమ్ వేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఇంకా వీళ్ళు ఫ్యామిలీ నలుగురు ఉండాలి కాబట్టి ఇక కిచెన్ కి దానికి దీనికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి తర్వాత ఆ ఇల్లు కట్టడం అయిపోయిన తర్వాతనే ఈ కిచెన్ అనేది వేసిండ్రు అనమాట. సో ఇలా ఆ ఇల్లుతో సంబంధం లేకుండా తర్వాత కిచెన్ వేయడం వల్ల ఏమైంది అని అంటే ఇక్కడ చూసిండ్రా, ఇది మొత్తం క్రాక్స్ వచ్చినాయి, మొత్తం విడిపోయింది. ఆ గోడకి ఈ గోడకి మొత్తం విడిపోయింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మంచిగా చూపియబ్బా ఒకసారి, ఇది మంచిగా ఇక్కడ చూసిర్రా, ఇది మొత్తం విడిపోయింది. ఈ గోడకి ఈ గోడకి సంబంధం లేకుండా అయిపోయింది. ఇది కూడా కొంచెం రిపేర్ చేపియాల్సి ఉన్నది. అది అన్నయ్య సంవత్సరికం అయిపోయిన తర్వాతనే చేస్తారంట, కానీ ప్రస్తుతానికి అయితే ఇది అన్నమాట. ఇంక ఇక్కడ కూడా దేవుళ్ళ ఫొటోస్, ఇది ఇంట్లో దేవుళ్ళు పెట్టుకోవడానికి అది ప్రత్యేకించి ఎల్లమ్మ గుడి. ఇది ఇంట్లో దేవుళ్ళ ఫొటోస్ అయితే ఇవన్నీ ఇట్లున్నాయి అన్నమాట. ఇంకా ఇదంతా ఇక కిచెన్ ఐటమ్స్, ఇక వాళ్ళు వండుకోవడానికి ఇవన్నీ గిన్నెలు గిట్లు ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నారు. ఇదైతే కిచెన్ టాప్ చూసిరా, మంచిగా కట్టిండ్రు. ఉన్నంతలో చిన్న ఇల్లు అయినా కానీ అన్ని ఫెసిలిటీస్ ఉండేలాగా అయితే మంచిగా నిర్మించిర్రు ఇల్లును. ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ ఇదంతా అయితే మంచిగా ఉన్నది. ఇంక ఇక్కడ సింక్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఇది కిచెన్ అన్నమాట. ఇంకా తర్వాత చూసిర్రు ఒకసారి ఇదంతా చూపించండి. ఇంకా ఇందులో కూడా కిచెన్ లో కూడా ఒక ఫ్యాన్ ఉన్నది. మంచి అన్ని ఏర్పాట్లు చేసిర్రు. వాటర్ వస్తలేవు, వాటర్కి అయితే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాటర్ వీళ్ళది పైప్ లైన్ పబ్లిక్ ట్యాప్ ఉంటది కదా, అది బ్లాక్ అయిపోయింది అంటే దానివల్ల వాటర్కి చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ కిచెన్ నుండి ఇట్లా బయటికి రాగానే ఇదంతా బ్యాక్ సైడ్ వాష్రూమ్ ఏరియా అన్నట్టు. ఇదంతా వాష్రూమ్స్, ఇంకా వాష్ ఏరియా ఇదంతా ఉన్నది ఇక్కడ. ఇంకా ఈడ కూడా ఒకటి వాష్ బేసిన్ అనేది అంత ఉన్నది. ఇది వాష్ ఏరియా అన్నమాట. బట్టలు ఉతుక్కోవడానికి దానికి దీనికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా కట్టిర్రు ఇదంతా. ఇంకా రెండు వాష్రూమ్స్ కట్టిండ్రు. ఈ రెండు వాష్రూమ్స్ కి రెండు వాష్రూమ్స్ లో కూడా ఒకటి వెస్ట్రన్ పెట్టిండ్రు, ఒకటి ఇండియన్ పెట్టిండ్రు. రెండు ఉన్నాయి అన్నమాట. చూపించాలా వద్దా అట్లా. సో ఇక్కడైతే కొంచెం ప్లేస్ ఉన్నది, మంచిగా ఉన్నది ఇదంతా బాగానే మంచిగానే ఉన్నది ప్లేస్. ఇది వాటర్ ట్యాంక్ అండి. మోటార్ అంటే బోర్ అయితే ఏం కాదు, ఇది వాటర్ ట్యాంకే. వాటర్ ట్యాంకే కానీ వాటర్ లేవు ఇందులో, వాటర్ వస్తలేవు. అది పైప్ లైన్ బ్లాక్ అయిందట పైపు వీళ్ళది, అందుకని వాటర్ వస్తలేవు. ఇంకో ఇక్కడ సైడ్ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ ఉండాలి, ఖచ్చితంగా ప్లేస్ వదిలేసి పెట్టాలి అని అంటే గోడ పెట్టింది, చూపిస్తుందా? ఇదంతా అయితే ప్లేస్ అన్నమాట. వాటర్ అయితే చాలా తక్కువ తక్కువ వస్తున్నాయి, డ్రాప్ డ్రాప్ గా వస్తున్నాయి,
అది మీదికి ఎక్కలేవు పైపు.
వాటర్ లేవు అసలు. సో మొత్తానికి అయితే ఇల్లు ఇది అండి. ఇదైతే మొత్తం ఇల్లు అండి. మొత్తం ఎంత ప్లేస్ అంటే అక్కడ నుండి ఇక్కడ వరకు చాలా ప్లేస్ ఉన్నది అసలు, మంచిగా ఉన్నది ఇల్లు అయితే, మస్తు సూపర్ గా ఉన్నది. ఎందుకంటే ఈ ఇల్లు అయితే ఖచ్చితంగా అక్కకి అవసరం. ఇప్పుడు ఖచ్చితంగా పిల్లలకి అక్కకి ఓన్ హౌస్ అనేది ఉండాలి కాబట్టి వీళ్ళకైతే చాలా అవసరం ఈ ఇల్లు. ఇట్లాంటి ఇల్లును మళ్ళీ కట్టడం అంటే మమతక్కతోనే అస్సలు కాదు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు చాలా కష్టపడి అంటే ఆమెకి ఇష్టంగా ఆమెకి గిఫ్ట్ ఇచ్చింది అక్కకి కాబట్టి ఈ ఇల్లు అనేది పిల్లలకి ఉండాలి ఖచ్చితంగా ఎప్పటికైనా అనే ఒక కోరికతోనే ఇదంతా చేయడం జరుగుతుంది. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, ఫస్ట్ ఆరోగ్యం అన్నారు, తర్వాత ఇల్లు అన్నారు, తర్వాత పిల్లల పెళ్లి అన్నారు, అది ఇది అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. దయచేసి అట్లాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకు పెట్టకండి అంటున్నా అంటే మీరు సహాయం చేయకపోతే చేయకండి, చేసే వాళ్ళు కూడా ఉంటారు. పిల్లల్ని అభిమానించే వాళ్ళు, ఈ పిల్లల మొహం చూసి మానవత్వం ఉన్న మనుషులు చాలా మంది ఉన్నారు. మీలాగా మానవత్వం లేని వాళ్ళు కొందరు ఉంటారు. మానవత్వం ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ పిల్లల మొహం చూసి అయితే చాలా మంది ముందుకు వస్తున్నారు. 6 లక్షల హౌస్ ఫైనాన్స్ ఉన్నది అని అంటే అదొక ముచ్చటనే కాదక్క, మేమందరం కలిసి క్లియర్ చేస్తాము, పిల్లలకి ఇల్లు గిఫ్ట్ గా ఇస్తాము అని అయితే చాలా మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాము, వాళ్ళ కోసం మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాము. మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి, నేను చెప్తున్నా. పెట్టే వాళ్ళు అసలు చూడకండి, ఈ వీడియోస్ ని స్కిప్ చేయండి. మీకు బ్యాడ్ కామెంట్ పెట్టాలనే థాట్ ఎప్పుడైతే వస్తుందో జమ్మికుంట సిస్టర్స్ అనే వీడియో రాగానే మీరు ఆ వీడియోని స్కిప్ చేయండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదు. దయచేసి ప్లీజ్ ఎవరు కూడా కించపరచకండి పిల్లల్ని. పిల్లలు ఎంత కష్టపడుతుండ్రు, ఎంత ఇబ్బంది పడుతుండ్రు అనేది దగ్గరుండి చూసే మాకు తెలుసు. ఒక మాకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా ఉండే ఉంటారు. అట్లాంటప్పుడు ఒక తల్లి పిల్లలని అట్లా అనడం కరెక్ట్ కాదు. తండ్రిని కోల్పోయి ఇల్లు ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితిలో ఈ పిల్లలు చాలా బాధపడుతున్నారు. ఇంకా మమతక్క కూడా చాలా బాధపడుతుంది. మమతక్క బాధపడడం అంటే ఆమెకి జీవితకాలం బాధ, అది ఆమెకి ఎప్పటికి ఉంటది. ఇంకా ఈ పిల్లలని ఇంత చిన్న వయసులోనైతే బాధ పెట్టడం కరెక్ట్ కాదు. దయచేసి మీరు అట్లాంటి కామెంట్స్ పెట్టకండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ పిల్లలు చదువుతున్నారు, బాధపడుతున్నారు. పిల్లలకి జ్ఞానం తెలుసు, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళకి చదవడానికి వస్తుంది కాబట్టి వాళ్ళు కామెంట్స్ చదువుతున్నారు. దయచేసి అట్లాంటి కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి, పిల్లల్ని అయితే ఇబ్బంది పెట్టకండి. చూస్తున్నారు కదా, ఇద్దరు పిల్లలు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నారు మీకు. కొంచెం కూడా మీకు కూడా ఇలాంటి పిల్లలు ఉంటే మీరు ఇట్లా చేయరని నేను అనుకుంటున్నా. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇంకా ఇల్లుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ అయితే నీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను నేను. ఎందుకంటే పేపర్ రూపకంగానే చూపిస్తాను మీకు. ప్రతిదీ అంటే చూపిస్తేనే మీకు తెలుస్తుంది. కొంతమంది అసలు ఫైనాన్స్ ఎంత ఉన్నది, కొంతమంది క్లెయిమ్ అవుతుంది, ఫైనాన్స్ ఉంటే క్లెయిమ్ అవుతుంది అని అంటున్నారు. అదే క్లెయిమ్ ఎప్పుడు అవుతుంది అని అంటే అకౌంట్ అంటే లోన్ తీసుకున్న పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోతే మాత్రమే క్లెయిమ్ అవుతుంది కదా. ఆ లోన్ అనేది చంటన్నయ్యకి లేదు, మమతక్క పేరు మీద ఉన్నది. ఆ చంటన్నయ్య డిసబిలిటీ పర్సన్ కాబట్టి అప్పుడు ఆయనకి లోన్ ఇవ్వము అని చెప్పిండ్రంట. అందుకనే అక్క లోన్ తీసుకోవడం జరిగింది. అక్క పేరు మీద ఉన్నది కాబట్టి అన్నయ్య చనిపోతే అక్కకి లోన్ ఎట్లా క్లెయిమ్ అవుతుంది చెప్పండి. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి ప్లీజ్. కొంతమంది అట్లా కామెంట్స్ కూడా పెడుతున్నారు. అదండి. ఇంకా నేనైతే ఇంకా డాక్యుమెంట్స్ సంబంధించింది అయితే చూపిస్తా. ఆ లోన్ మొత్తం ఎంత ఉన్నది అనేది కూడా చెప్తా మీకు. దయచేసి ప్రతి ఒక్కరు సహాయం చేయండి ఖచ్చితంగా. ఇంకొక ఎన్ని రోజులైతే అన్ని రోజులు, ఇన్ని రోజులు అన్ని రోజులు అనేది ఏం లేదు. ఇప్పటి వరకు హెల్ప్ చేసిన వాళ్ళకి కూడా thank you so much అండి. పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. ఎప్పటికీ మీ రుణం అయితే ఈ పిల్లలు తీర్చుకోలేరు. జీవితకాలం మీ అందరికీ రుణపడే ఉంటారు పిల్లలు. దయచేసి మీ ఇంటి ఆడపిల్లలు అనుకోండి, మీ ఇంటి పిల్లలు అనుకోండి, అట్లనే అనుకోనే తలా ఒక రూపాయి 10 రూపాయలు సహాయం చేసినా కూడా వీళ్ళ ఇల్లు అయితే బయటకు వస్తుంది. పిల్లలకి ఈ ఇల్లు అనేది మాది, మా డాడీ వాళ్ళది, నాది, మాది అనే ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. ఫైనాన్స్ క్లియర్ అయితేనే ఆ ఫీలింగ్ వస్తుంది. ఫైనాన్స్ క్లియర్ గా అయితే పిల్లలకి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు కదా ఇది ఫైనాన్స్ లో ఉన్నది, వాళ్ళు ఎప్పుడైనా తీసుకోవచ్చు, వాళ్ళు ఎప్పుడైనా లాగేసుకోవచ్చు అనే విషయం వీళ్ళకి కూడా తెలుసు. దయచేసి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు 10 రూపాయలైనా హెల్ప్ చేయండి. అంతా ఇంత అనేది ఏం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏం లేదు. 10 రూపాయలు హెల్ప్ చేసినా కూడా పిల్లల ఈ హౌస్ ఫైనాన్స్ అయితే క్లియర్ అయిపోతుంది, పిల్లలకి ఇల్లు వస్తుంది. దయచేసి ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్ లో ఈ పిల్లలకి ఇల్లు అనేది చాలా అవసరం. ఎందుకంటే వీళ్ళకి పెళ్లిళ్ళు చేయాలన్నా ఏ చేయాలన్నా కానీ కూడా ఇక్కడే చేయాలి, ఇక్కడ కాకుండా ఇంకెక్కడ చేయలేరు. కాబట్టి ఈ ఇల్లు అనేది పిల్లలకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి హెల్ప్ చేసే వాళ్ళైతే.